మాయద మాటున దాగిన ఆశలు వెన్నెల విందనుకో, మా కన్నుల కందని మాయని చూపుతూ మెల్లగా దోచుకుపో. గిరిని వేలిపైన నిలిపిన మా కన్నయ్యా, తులసి దళానికి ఏల తూగినవయ్యా. కొండంత భారము గోరంత చూపిన లీలా కృష్ణయ్యా, మా చీరలు దోచిన అల్లరి ఆటలు మా పైన ఏ మాయా.
వేదాంత కృష్ణ, వేదాంత కృష్ణ అనే నామకరణం చేసేవాడిని. నేను చాలా కాలం కొనసాగుతున్నాను.
స్థాపయామి పూజయామి. నక్షత్రనామో రోహిణి నక్షత్రనామం కృత్వా జగన్నాత్మానోదాయుష్మాన్ భవావర్ధస్వ వ్యావహారికనామో అంగారంగా సంభవసి వృత్యార్యాయతే వసూనాగ్రామి నక్షత్రనామో రోహిణీ నక్షత్ర రోహిణీ నక్షత్ర అంగారంగా సంభవసి హృదయాదియాయతే వసూనాంధ్రాగ్రామి. వేదాంత కృష్ణ నామం కృత్వా లోకరక్షాం భవ. నామత్రయాధిష్టాన దేవతాభ్య శ్రీకృష్ణ పరమాత్మ స్వామినే నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆ స్వామివారి దగ్గర కూర్చోండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి ఆవాహనం సమర్పయామి. నవరత్నగత సింహాసనార్థమితి పుష్పాక్షతాన్ సమర్పయామి. ఉదకం పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్థపయామి. ఆపోష్టామ అభోష్టాన ఊర్ధ్వో దదాతన మహేరణాదిత్యసేవో సమర్పయామి. అభ్యస్త్రాన్నిర్షాభిధనోసుగా ప్రియమాన అభిగంగా వర్తమానన్యాభ్యస్వార్ధనో దేవసోమ వస్త్రార్థమితి రతినో దేవసోమ వస్త్రార్థమితి పుష్పాక్షరాన్ సమర్పయామి. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతయ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రేయం ప్రథమిత శుభ్రం యజ్ఞోపవేతం పరమస్తేజః యజ్ఞోపవేతార్థమితి పుష్పాక్షరాన్ సమర్పయామి. గంధం పరికల్పయామి. గంధద్వారాంగులాదృశాం కృష్టాం కరీషిణి ఈశ్వరేకం సర్వభూతానాం ప్రీత్యర్థం ప్రతిగృహీత అలంకరణార్థం కుంకుమాన్ ధారయామి. అక్షతాన్ సమర్పయామి. అక్షతాన్ రహస్యార్యాన్ తమిళాన్ సుమాన్ హరిద్రం కుంకుమమేతాం ప్రీత్యర్థం పవిత్రలంకరణార్థం అక్షతే పూజయామి. నమః ఓం సంకర్షణాయ నమః ఓం వాసుదేవాయ నమః ఓం ప్రద్యుమ్నాయ నమః ఓం అనిరుద్ధాయ నమః ఓం పురుషోత్తమాయ నమః మోక్షజాయ నమః ఓం నరసింహాయ నమః ఓం అచ్యుతాయ నమః ఓం జనార్దనాయ నమః ఓం ఉపేంద్రాయ నమః హరే నమః శ్రీకృష్ణాయ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
మాయద మాటున దాగిన ఆశలు వెన్నెల విందనుకో, మా కన్నుల కందని మాయని చూపుతూ మెల్లగా దోచుకుపో. గిరిని వేలిపైన నిలిపిన మా కన్నయ్యా, తులసి దళానికి ఏల తూగినవయ్యా. కొండంత భారము గోరంత చూపిన లీలా కృష్ణయ్యా, మా చీరలు దోచిన అల్లరి ఆటలు మా పైన ఏ మాయా. భజరే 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 భజ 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 భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల.
జై శ్రీకృష్ణ. తాడేపల్లిగూడెం రామచంద్రరావుపేటలో వేంచేస్తున్నటువంటి శ్రీకృష్ణ యోగ ధ్యాన మందిరం నందు శ్రీకృష్ణ జన్మాష్టమి పురస్కరించుకుని ఈ రోజు నుంచి ఐదు రోజుల పాటు పాంచానిక దీక్షగా పూజా కార్యక్రమాలు ఉదయం నుంచి నిర్వర్తించబడుతూ ఉన్నాయి. ఈరోజు కృష్ణాష్టమి రోజున ఈ రోజున ఉదయం పూజా కార్యక్రమంలో భాగంగా శ్రీకృష్ణ పరమాత్మ స్వామి వారికి పదకొండు రకాల ద్రవ్యాలతో ఏకాదశ అభిషేకము నిర్వర్తించడం జరిగింది. అలాగే సాయంకాలము గోపూజ కూడా ఉదయం ఉదయం కార్యక్రమంలో భాగంగా గోపూజ కూడా నిర్వర్తించడం జరిగింది. తదుపరి సాయంకాల పూజా కార్యక్రమంలో భాగంగా శ్రీకృష్ణ పరమాత్మ స్వామి వారికి నామకరణ, బాలకృష్ణ వారికి నామకరణ మహోత్సవము జరిపించి వేదాంత కృష్ణాను స్వామి వారికి నామకరణం జరిపించి నామకరణ పూజా కార్యక్రమం ఈరోజు జరిపించబడింది. అలాగే రేపు ఉదయం స్వామివారికి కకార సహస్రనామార్చన, కకార కృష్ణస్వామి వారి సహస్రనామాలతో అర్చన జరుగుతుంది. తదుపరి సాయంకాల పూజా కార్యక్రమాల్లో విశేషముగా ఉయ్యాల డోలోత్సవము, స్వామివారికి డోలోత్సవం అంటే ఉయ్యాలలో వేసి స్వామివారిని డోలోత్సవము, తదుపరి పుట్టికొట్టడం ఆ యొక్క కార్యక్రమం కూడా రేపు సాయంకాలం రెండో రోజు భాగంగా నిర్వర్తించబడుతుంది. అలాగే సోమవారం నాడు ఉదయం స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైన సుదర్శన హోమం సోమవారం నాడు ఉదయం పూజా కార్యక్రమాల్లో భాగంగా నిర్వర్తించబడుతుంది. సాయంకాలం నుంచి కూడా స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు, సహస్రనామార్చన ఇత్యాది పూజలన్నీ నిర్వర్తించబడతాయి. నాలుగో రోజు మంగళవారం ఏకాదశి నాడు భక్తులందరి చేత భగవద్గీత అష్టాదశాధ్యాయములు పద్దెనిమిది అధ్యాయాలు భగవద్గీత సంపూర్ణంగా ఆ ఏకాదశి రోజున పారాయణం జరుగుతుంది. అలాగే సాయంకాలం విశేష పూజా కార్యక్రమాలు, బుధవారం నాడు స్వామివారికి పుష్పోత్సవము, మధ్యాహ్నం ఒంటి గంట నుండి పన్నెండున్నర నుంచి అన్న సమారాధన కార్యక్రమాలతో ఈ కార్యక్రమాలని కూడా దిగ్విజయంగా ఐదు రోజులు స్వామివారి దీక్షా కార్యక్రమాలని కూడా పూర్తి చేయబడతాయి. కావున భక్తులందరూ కూడా ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ శ్రీకృష్ణ పరమాత్మ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నామండి.